సూర్యప్రతాప్ వాళ్ళు ఇంట్లో అందరూ కూడా పూజ చేసి రూపకి చనిపోయింది కదా అని చెప్పి పెద్ద ఫోటో పెట్టి దండ వేసి ఆ దండ వేద్దామని చెప్పి సూర్యప్రతాప్ వాళ్ళు దండ తీసుకెళ్ళి రూప ఫోటోకి వేయబోతూ ఉంటారు. ఇక ఒక్కసారిగా బయట నుంచి గుమ్మం దగ్గర శబ్దం వినిపిస్తుంది, ఆపండి అనేసి. ఆ శబ్దం వినేసరికి ఒక్కసారిగా అందరూ బయటికి తిరిగి చూస్తారు. చూసేసరికి ఇంకా షాక్ అవుతారు. రూప వస్తూ ఉంటుంది. ఇంకా ఇలా వేరే లాంగ్వేజ్తో వేరే డ్రెస్లో ఎప్పుడు ఉండే రూపలాగా కాకుండా డ్రెస్ వేరేగా ఉంటుంది. మొత్తం ఒక లంబడి వాళ్ళలాగా రెడీ అయిపోయి ఇంకా రూప చాలా సీరియస్గా లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. రూపం చూసి ఒక్కసారి అందరూ షాక్ అవుతారు. అమ్మ రూప అని అంటూ సూర్యప్రతాప్ చాలా ఆనందంగా దగ్గరికి వస్తూ ఉంటాడు. తను మాత్రం వినిపించుకోకుండా లోపలికి సీరియస్గా వెళ్తుంది. అలా వెళ్ళి అందరినీ తోసేస్తూ వెళ్ళి విజయాంబికని లాగి చంప మీద కొడుతుంది. అలా కొట్టేసరికి అందరూ షాక్ అవుతారు. రాజు అలాగే చూస్తూ ఉండిపోతాడు రూప అని చెప్పేసి. ఇంకా అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటే ఇంకా సు- వై విజయాంబికని కొట్టేసరికి రూపని చూస్తూ అమ్మ రూప అని అంటే అప్పుడు అందరినీ ఏంటి వీళ్ళు నన్ను రూప అన్నారు అనేసి అలా చూస్తూ ఉంటుంది. ఇక రాజు రాజు అమ్మాయి గారు అని అంటూ పిలుస్తూ అలా చూస్తూ ఉంటాడు. అందరూ ఆశ్చర్యంగా రూపని చూస్తూ ఉంటే అమ్మ రూప వచ్చావా అమ్మ అని సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్తే మీరందరూ అనుకుంటున్నట్టు నేను రూపని కాదు అని సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా అందరూ ఆలోచిస్తూ ఉండిపోతారు. మరి వచ్చింది ఎవరు, రూపా కాదా, అసలు ఎవరు తను అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.